చూస్తా. దగ్గర పని ఉంది. చూస్తా.
ఇవేనా వీళ్ళు చేసే పనులు? ఆపరేషన్ థియేటర్ లైట్ అది? ఆ? లేవు, జాలి లేవు, కిటికీలు లేవు, దోమలు వస్తాయి. ఉం? ఆ?
ఎవరో ఇప్పుడు తెలిసిపోవాలి అది.
మీ స్టాఫ్ ఏంటి ఇక్కడ?
పేషెంట్
చక్క.
కాదు, ఇంత మన ఇబ్రహీంపట్నం ఇంత పెద్దది, ఒక్క పేషెంట్ కూడా వస్తలేరా వీళ్ళు?
వస్తారు సార్, అడ్మిట్ అయినప్పుడు చేస్తాం.
అడ్మిట్ అంటే ఇప్పుడు ఇబ్రహీంపట్నం.
ఏ, తీసుకో లోపల. అది చూపెడదాం మరి, ఎవరికోసం చేస్తున్నారు?
ఏమి అది?
కృష్ణనా? ఓ కృష్ణనా,
చూడు.
నువ్వు అసలు బయట చూడలేను.
అయ్యే.
ఎందుకంటే భూమి పడితే. ఎన్ని రోజులైంది? కొంచెం మంచిగా చూసుకోరా? కొంచెం చూసుకోరా? నిజాలు తగ్గుతుంది. కానీ నర్సులు వచ్చి చూస్తున్నారు. ఇక్కడ డాక్టర్ కూడా చూసిండు. డాక్టర్ ఒక్కసారి చూసిండా? మంచి చూడలేదు కదా. ఎప్పుడు చూసిండు? ఎప్పుడు కాదు. మీరు నిన్న వచ్చారు కదా? ఈరోజు. ఏమైందిరా?
వాసన వస్తాడు అవే. వాసన అన్ని కాదని ఎక్కడ పోతాడు కానీ.
చిల్లర ప్రైవేట్ హాస్పిటల్ పేషెంట్ కూడా లేరు.
నేను కృష్ణ అడిగి ఎన్నిసార్లు కంప్లీట్ ఇక్కడ చూడాలి ఫేస్.
దా. పోను. పోరా లోపలికి, ఏం కాదు. నిన్ను ఎవడేం కొట్టాడు కదా, నేను ఉన్నాగా. ఏ, ఇంకేమైనా బాత్రూమ్ వదులుతాను మళ్ళీ.
చేసుకున్నా.
ఇప్పుడు ఇలా కాంట్రాక్టులు కాంట్రాక్ట్ చేసుకుంటున్నారా?
స్వీపింగ్ చేసే వాళ్ళు ఇట్లా.
కాంట్రాక్ట్ అవును సార్, ఆమె చెయ్యి ఫ్రాక్చర్ అయింది.
ఒక్కమేనా?
ఒక్కఆమెనే సార్.
అరే, యాచారం గవర్నమెంట్ హాస్పిటల్లో 12 మంది ఉన్నారు.
పబ్లిక్ ఫుల్ ఉంటారు.
కాంట్రాక్ట్ బేసిక్లో వాళ్ళు ఒక ఐదు మంది జాడ కొడుతుంటారు, ఐదు మంది ఊపుతుంటారు, దులుపుతుంటారు, తుడుస్తుంటారు. 12 మంది ఉన్నారు. ఆ కాంట్రాక్ట్ మనోడే 12 మందిని పెట్టుకున్నాడు.
అది మీ ఆచారం కూడా ఇట్లానే ఉందా? అదనే ఏమైనా బాగుందా?
నేను పోతాగా.
నువ్వు పోతావు.
నేను పోగానే భయపడతారు అంతా.
మరి ఇబ్రహీంపట్నం ఎందుకు రాను? ఇది కాన్స్టిట్యున్సీ.
హెడ్ క్వార్టర్
నీ ఆచారం తీసుకుంటే అయిపోద్దా? ఇది కూడా చూడాలిగా.
మేము డివిజన్
ఇది గుండె, ఇబ్రహీంపట్నానికి గుండె ఇది.
ఇది గుండెకాయ, గుండెకాయ ఎట్లుంది చూద్దామని మనం వచ్చినాం ఈరోజు కూడా.
అంటే ఏది మినిస్టర్ వస్తున్నారని ఒకసారి మీ గవర్నమెంట్ చేసిన ఘనకార్యము, పోయిన గవర్నమెంట్ దొంగలు అన్నారు, మరి మీ గవర్నమెంట్ ఏం చేసిందండి?
అదే ఆ దొంగలను బయట పెట్టడానికి మేము ఇవాళ
ఏంది ఇది? ఇది హాస్పిటలా?
అదే కదా, అదే. మేము అది పెడుతున్నాం, ఇది పెడుతున్నాం అన్నీ చెప్పారు కదా, ఏది మరి?
ఏ మీరు మీ డ్యూటీ మీరు చేసుకొని పోతున్నారు. ఇది చేసిన వాళ్ళకి ఎవరు పట్టించుకోరు కదా.
ఆమె హెల్త్ బాగాలేదు కాబట్టి ఆమె మీద ఆపరేషన్ చేస్తాం.
అది ఇప్పుడు రెనోవేషన్కి పెట్టినాం సార్.
పెద్ద పెద్ద కట్ట తీసుకొని లోపలికి వెళ్ళి.
బాయ్.
అమ్మ, 65 ఏడుకెళ్ళి అయితే నేను బట్టలు 5 కిలోలు తీతామా?
నరసింహనా. సార్ నమస్కారం సార్, నేను యూట్యూబ్ జర్నలిస్ట్ టీడీపీ ఛానల్ CEO. ఈ ఇబ్రహీంపట్నం ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ సార్, ఇది ఒక హాస్పిటల్ అంటే కాదు. నేను ఒక 35 మంది జర్నలిస్ట్ని. ఇక్కడ ఉండే పరిస్థితులు సార్, ఒక రాత్రి కానీ ఎవరైనా వస్తే మాత్రం చూసే పరిస్థితి లేదు. ఎప్పుడు ఎవరు ఉంటారో కూడా లేదు. ఈ ఎక్స్పైర్డ్ అయిన మొత్తం టోటల్ వాళ్ళ గుంతలు పెట్టి గుంతలు పెట్టారు. పబ్లిక్ ఇవ్వట్లేదు. అక్కడ మీకు కావాలంటే గుంతలు జేసీబీతోని గుంతలలో పెట్టేసి అది కాదు సార్, టాబ్లెట్స్ ఎక్స్పైర్డ్ అయినాయి అయితే ఇవ్వలేక.
టాబ్లెట్స్ ఎక్స్పైర్డ్ అది అట్లనే చేస్తారు. అది ఏంటంటే ఎక్స్పైర్ అయిన డ్రగ్స్ ఒక్కోసారి ఏంటంటే బయోమెడికల్ వేస్ట్ వాళ్ళు తీసుకెళ్ళాలి.
సార్ ఓకే.
వాళ్ళ సర్వీసెస్ కానీ ఒకసారి ఇదైతే ఎక్స్పైర్ అయిన డ్రగ్స్ మళ్ళీ వాడితే మీకే ఇబ్బంది. సో దానికి ప్రొసీజర్ అదే, అదంతా పోయి లోపలే పెట్టాలి.
సార్ డైరెక్టర్
అయితే ఇంకొకటి సార్, ఇక్కడ బాత్రూమ్ ఉన్నది సార్, ఏది హాస్పిటల్ ఒక్క హాస్పిటల్
నమస్కారం. మార్కెట్
ఒక్కటే బాత్రూమ్ పనిచేస్తుంది సార్, మిగతా మొత్తం ప్యాక్. ఒక్కటే బాత్రూమ్.
ఇప్పుడు చూసాను నేను. అందుకే ఇప్పుడు డీసీహెచ్ఎస్ గారు కూడా వచ్చింది కనుక్కోకుండా ఇక్కడ ఈయన డిస్టిక్, ఇప్పుడు రంగారెడ్డి డిస్టిక్ ఇన్ఛార్జ్ ఆయనను కూడా పిలిచిన తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా పిలిచిన వస్తుంది వాళ్ళు.
ఇక్కడ ఏమి
తర్వాత ఎమ్మెల్యే గారు కూడా వస్తా అన్నారు. వస్తా అంటే ఇక నేను రావడం ఆయన రమ్మంటేనే వచ్చిన నేను. అనుకోకుండా శ్రీధర్ బాబు గారు ఏదో మీటింగ్ పిలిస్తే ఆయన అక్కడ హెల్డప్ అయినట్టున్నాడు. మీరు చూడండి సార్, చూసిన తర్వాత నేను మాట్లాడతాను అన్నాడు. నేను అందుకని హాస్పిటల్ అని తిరుగుతున్నాను.
ఓకే
వీళ్ళు చెప్పేది ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది, పైప్ లైన్స్ ఏదో ప్రాబ్లం ఉంది, ఎలక్ట్రిసిటీ ఒకటి ఉంది, డ్రైనేజ్, ఈ మూడు ఇష్యూస్ ఉన్నాయి. ఈ మూడు ఇష్యూస్ను ఒకవేళ వీళ్ళ దగ్గర బడ్జెట్ లేకపోతే ఆఫీస్ నుంచి నేను ఇస్తానని చెప్తున్నా, చేపిచ్చేస్తాను.
very good.
సార్, మరి నైట్ డాక్టర్స్ ఉంటారు వద్దు.
ఇంకోటి అది కూడా చెప్పా, ఇప్పుడే
24 hours doctor ఉంటారు, ఎందుకంటే ఇది టౌన్ కదా సార్, అది మెయిన్ సార్.
చెప్పా, ఇప్పుడే చెప్పాను నేను. డ్యూటీ 24/7 ఎవరైనా డాక్టర్ లేకపోతే కంప్లైంట్ ఇవ్వాలి, లేకుంటే డాక్టర్ ఇక్కడ ఉండడం కూడా చెప్పాను.
ఓకే సార్,
సరేనా? ఇవన్నీ అన్ని ఆల్ ఆస్పెక్ట్స్. ఇంకోటి ఏంటంటే మీకు ఆల్రెడీ 100 బెడ్ హాస్పిటల్కి జీవో ఇష్యూ అయింది.
సార్
అయితే అది సిఎస్ఆర్ ఫండ్స్ తోటి రామోజీ ఫిలిం సిటీ వాళ్ళతో లింకప్ అయింది.
అవును అవును.
వాళ్ళు ఇంకా యాక్సెస్ లేదు. మీరు ఎవరైనా లీడర్స్ మాట్లాడి అది కూడా యాక్టివేట్ చేసుకొస్తే టెండర్స్లో మినిస్టర్ గారు చెప్తేనే వచ్చాను నేను దాంట్లో.
ఇప్పుడు మా మెయిన్ ఇక్కడ ఉన్న లీడర్స్ అది సీనియర్ లీడర్స్, దాదాపు 30-40 నుంచి లీడర్స్.
అది
వాళ్ళు అనుకుంటే వస్తుంది, కానీ మరి ఎందుకు అనుకోవట్లేదు ఇబ్రహీంపట్నం హాస్పిటల్ గురించి మరి అర్థం కావట్లేదు సార్.
ఇప్పుడు వచ్చింది.
మరి ఇక్కడ ఉంటే హాస్పిటల్ పొద్దుముకిన తర్వాత వద్దామని ఎవరైనా పేషెంట్స్ వస్తే మాత్రం ఎవరు ఉండరు.
చూడండి, రాత్రి మినిస్టర్ గారు చెప్పింది, నువ్వు పోయి ఇమ్మీడియట్గా నాకు రిపోర్ట్ చేయి, మనం ఏదో ఒకటి యాక్షన్ తీసుకుందాం 100% అని చెప్తేనే వచ్చినా నేను. ఇవన్నీ కూడా ఈవినింగ్ ఈరోజు అన్ని ఫీడ్ చేస్తాను.
Okay sir, okay.
Mostly very shortly tenders కానీ క్లోజ్ చేసేసి వీలైతే 100 బెడ్ హాస్పిటల్కి ఎస్టాబ్లిష్మెంట్ కొరకు మేము ప్లాన్ చేస్తాం.
అదే సార్, అదే 100. యాచారం కూడా same problem sir, building problem అది కూడా యాచారం.
ఆచారం తెలుసు నాకు, ఆచారం కూడా పోయినా కానీ అక్కడ వర్క్ బాగా అవుతుంది.
బాగా వచ్చింది సార్, యాత్ర పర్వాలేదు సార్. ఇబ్రహీంపట్నం ఒకటే ఇట్లా అయిపోయింది మరి.
ఇది కూడా తీసుకొస్తాను.
ఇక్కడ సార్, ఇక్కడ పేషెంట్లు కూడా వాళ్ళు శౌచాలయానికి పోవాలంటే ఎంత వరస్ట్ ఉందో ఒక్కసారి మళ్ళీ చూడండి.
ఏమైంది తెలుసా మీకు?
ఎందుకంటే
లాస్ట్ గవర్నమెంట్లో అయినప్పుడు ఒక ఇన్సిడెంట్ అయింది కదా, అనుకున్న వాళ్ళు చనిపోయింది. అప్పటి నుంచి డాక్టర్లు పేషెంట్లు కూడా భయపడుతుంది దానికి. అది అట్లాంటిది ఏంటంటే ఆ భయం పోగొట్టాలి మనం పబ్లిక్లోకి వెళ్ళి. స్లోగా స్టార్ట్ చేయమని చెప్తున్నాను. మళ్ళీ మీకు పూర్వ వైభవం ఈ హాస్పిటల్ కనబడుతుంది.
సార్ అది ఒక్కటే చేస్తారు, మాకు కావాల్సింది అదే.
మాకు కంప్లైంట్ నేచర్లో ఏం రాలేదు సార్. మేము ఓన్లీ ఏంటంటే ఫెసిలిటీస్ గురించి ఉంది అంతే.
We'll work on it definitely.
Main water కూడా లేవు సార్. వాటర్ కూడా చాలా షార్టేజ్ ఉంది. ఆ బోర్ కూడా ఏదో పని చేయట్లేదట. వాటర్ ఒకటి.
కొత్త బోర్ ఒకటి వేస్తే సరిపోతుంది సార్, వాటర్ కూడా లేదన్నారు.
అదే ఇప్పుడు 5 బోర్లు ఉన్నాయన్నారు హాస్పిటల్లో, ఒకటే పని చేస్తుంది అన్నారు. మిగతా ఒకటి రీబోరింగ్ చేయడం, లేకుంటే వాటర్ ఎక్కడ ఉందో చూసుకొని.
ఫ్లషింగ్ చేసి వస్తే వస్తాయి.
ఇంకోటి 4 కలెక్షన్లు ఇచ్చారు సార్ కృష్ణ వాటర్. ఒకటే కలెక్షన్ వాడుతున్నారు, 3 కలెక్షన్లు ఎందుకు వాడట్లేదు అర్థం కావట్లేదు. అది కూడా నేను అడిగాను. కానీ సూపరింటెండెంట్ పట్టి సార్.
మీరు ఏం లేదండి, కన్వర్జెన్స్ సింపుల్ లాజిక్ ఏంటంటే, మీరు ఎమ్మెల్యే గారిని పిలుచుకున్నప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళని, వాటర్ వర్క్స్ వాళ్ళని, మున్సిపల్ వాళ్ళని అందరిని పిలుచుకుంటే మీకు అదే మీటింగ్లో 1 అవర్లో అన్నీ అయిపోతాయి పనులు.
ఈజీ అట్లా అన్నీ అయిపోతాయి.
ఫస్ట్ మీ దృష్టికి తెస్తున్నాం సార్, ఫస్ట్ మీ దృష్టికి తెస్తున్నాం.
అర్థమైంది? మేము చేసే చేస్తామండి.
అది
మీరు ఇప్పుడు లోకల్గా అయ్యే పనులు సెంట్రల్ గవర్నమెంట్ దాకా పోనవసరం లేదు కదా.
అవును అవును అవును
ఈ డిస్టిక్లో అయితే స్టేట్కి రావాలంటే స్టేట్ బడ్జెట్ పోయి వచ్చేటప్పుడు లేట్ అవుతుంది. ఇక్కడ మన లోకల్ ఫండ్స్ కూడా మనం చేసుకోవచ్చు.
అవును.
మీరు కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ కూడా చేస్తారు. ఇప్పుడు ఎట్లాగో ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళకి ఎట్లా అంటే ఈ వాటర్ దాని మీద చాలా ఇది చూస్తారు వాళ్ళు.
ఈరోజు
అట్లాంటప్పుడు బోర్లు వాళ్ళు వేసుకున్నాడు ఎక్కడ నువ్వు బోర్ వేయమని చెప్తే వచ్చి ఉట్టికి కూడా వేసిపోతారు. అది
సార్ ఒక 24 అవర్స్ డాక్టర్ ఉంటే ఒకటి చూడండి, వాటర్ ఒకటి, ఎలక్ట్రిసిటీ కూడా.
డెఫినెట్గా
ఎందుకంటే ఫ్యాన్లు పనిచేయట్లే, ఒక్కొక్క రూమ్లో ఒకటే లైట్ ఉంది సార్. ఇప్పుడు అక్కడ ఉన్న దాంట్లో చూసినాం సార్.
మీరు నేను ఒకటి చెప్తున్నా వినండి, ఒక వారం టైం ఇవ్వండి.
ఓకే,
ఈ రోజంతా ట్యూస్డే కదా,
ఇక ప్రాబ్లం ఉందనే సార్.
ఇవాళ 4 తారీఖు.
నెక్స్ట్ ట్యూస్డేకి మీరు అడిగిన ఉన్నాయో చెప్పండి.
Thank you sir, మాకు అంతవరకు ఇస్తే చాలు సార్. మీరు దేవుళ్ళు అంటే మాకు
మీరే ఫోన్ చేయాలి
మీ నెంబర్ కూడా ఇచ్చేయండి సార్ మాకు. ప్రాబ్లం ఉంది అక్కడ? ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు కదా.
ఆ వెహికల్ పోలీస్ వెహికల్ ఎందుకు పెట్టారు ఇక్కడ?
అంబులెన్స్ సార్ అది.
చూపించేయండి, అది వాడకపోతే అది ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి మన దగ్గర హెడ్ ఆఫీస్లో మన వింగ్ ఉన్నారు, వాళ్ళకి పంపించేయండి, వాళ్ళు రిపేర్ అని చేపిస్తారు వాళ్ళు.